ఈరోజు వేములవాడ పట్టణంలో 27వ వార్డులో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. నేను ఈ 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ముందు ముందు ఇందిరమ్మ ఇండ్లు అయినా, రేషన్ కార్డులు అయినా, వీధి లైట్లు అయినా ఏదైనా నేను ఉండి దగ్గర నుండి చూసుకున్నా. నాకు త్రుటిలో టికెట్ ఇవ్వకపోవడంతో నేను రెబల్గా పోటీ చేస్తున్నా. మా వార్డు ప్రజలందరూ కూడా నాకు సహకారం ఉంది. ఎందుకంటే నేను చేసిన పనులు చాలా ఉన్నాయి. వీధి లైట్లు అయినా, ఇప్పుడు కొన్ని మిషన్ భగీరథ పైప్ లైన్లు ఖరాబ్ అయినా వేయించినాం. మోరి బిల్లలు ఇక్కడ బిల్లలు ఉంటే కూడా కొన్ని బిల్లలు వేయించిన, స్ట్రీట్ లైట్లు కొనుక్కొచ్చుడు అయింది. ఎక్కడైతే డ్రైనేజ్ ఖరాబ్ ఉందో డ్రైనేజ్ చేయించుడు అయింది. వార్డులో ఏ సమస్య ఉన్నా 3 సంవత్సరాల నుంచి అన్ని రకాలుగా నేను చూసుకున్నా. దయచేసి మా వార్డు కాడ ప్రజలందరూ కలిసి నాకు భారీ మెజార్టీతో గెలిపారని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు 27వ వార్డులో ఉంగరం గుర్తుపై పోటీ చేస్తున్నాం. నాకు మా వార్డు ప్రజలందరూ సహకారం ఉండాలని కోరుకుంటూ ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మా వార్డు ప్రజలకు వారికి నేను కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది.
ముందుగా పట్టణ ప్రజలకు, వేములవాడ పట్టణ ప్రజలకు మరియు 27వ వార్డు ప్రజలకు నా యొక్క మనవి. నేను ఇండిపెండెంట్ ఉంగరం గుర్తుపై పోటీ చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ నా మాట వినిపించుకొని నన్ను ఈ ఉంగరం గుర్తుపైన ఓటు వేయాలని మనవి. ఉంగరం గుర్తు.